Success profile book.
నేనేం సర్కస్ కాదు, సర్కసా? నేను మామూలుగా ఈ బిజినెస్లో వచ్చినప్పుడు కానిస్టేబుల్, ఈ బిజినెస్లో వచ్చినప్పుడు కానిస్టేబుల్, ఇప్పుడు ప్రమోషన్ వచ్చింది. సో ఒకటే ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే ఈ సక్సెస్ ప్రొఫైల్లో నేను కానిస్టేబుల్గా ఉండి ఒక ఐఏఎస్ ఐపీఎస్ దగ్గరికి వెళ్తే నాకు భయం అనిపిస్తుందా లేదా?
ఎస్.
అనిపిస్తుందా?
ఎస్.
ఒక ఐపీఎస్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి నేను ప్లాన్ చెప్పాలంటే కాదు. కానీ నేను ఒక సెషన్ జడ్జి దగ్గరికి వెళ్ళి ప్లాన్ చెప్పినా, ఒక ఐఏఎస్ దగ్గరికి వెళ్ళి చెప్పినా, మనకు అప్పట్లో ఒక మినిస్టర్ అంటే మినిస్టర్ దగ్గరికి వెళ్ళి ప్లాన్ చెప్పి జాయిన్ చేసిన. ఎట్లా చెప్పినా అంటే సక్సెస్ ప్రొఫైల్. ఇందులో కేకే సింగ్ చూపించి బిజినెస్ స్టార్ట్ చేయించిన, ఇందులో ఒక భగవంత్ రెడ్డి చూపించి బిజినెస్ స్టార్ట్ చేయించిన, ఇందులో ఒక గజెటెడ్ ఆఫీసర్ చూపించి బిజినెస్ స్టార్ట్ చేయించాను, ఇందులో ఒక గోల్డ్ మెడలిస్ట్ చూపించి బిజినెస్ స్టార్ట్ చేయించాను. మీకు ఇది ఆరు వందల తొంభై ఐదు రూపాయల ఎంత?
ఎనభై ఎనభై ఆరు వందల ఎనభై
సిక్స్ నైంటీ, ఆరు వందల తొంభై రూపాయలు. అర్థమైందా? ఆరు వందల ఎనభై రూపాయలు.
ఆరు వందల ఎనభై.
మీ తల మీకేమంటే మన నెత్తి మీద దరిద్రం డిస్కో డ్యాన్స్ చేస్తే లక్ష్మీదేవతను ఆహ్వానించలేము. ఎట్లయితే ఉంటుందో ఇది ఒక్కటి కనుక మనకు పెట్టుకుంటే దరిద్రం పోయి లక్ష్మీదేవత మన ఇంటికి వస్తుంది. నర నరాల మీద తరాల నుంచి కొన్ని తుప్పు పట్టిపోయిన అంశాలు ఉంటాయి మనకు కొన్ని. ఏ నా వల్ల కాదు, నా వల్ల అవుతుందా, నీ వల్ల అవుతుందా, ఆవా ఇలాంటి రకరకాల కొన్ని మనకు స్టిక్కర్లు అతికిచ్చి ఉంటారు. ఇవన్నిటిని తీసేస్తుంది. ఒక్కసారి చదవండి ఈ బుక్ ఒక్కటి చాలు మీకు బీభత్సమైన బిజినెస్ తీసుకొని వస్తుంది. నేను చెప్తున్నా, బయట దొరుకుతుంది ఆరు వందల ఎనభై రూపాయలు. బయట మీకు దొరికిందా మీ అదృష్టం, దొరకలేదా వినీ టీం కాల్ చేసి తీసుకోండి. దొరకదు నాకు తెలిసి, ఎందుకంటే ఆల్రెడీ కొన్ని కొరియర్ రాలేదు, తక్కువే ఉన్నాయి. ఇమీడియట్గా వెళ్ళి గ్రాప్ చేసుకుంటే ఆరు వందల ఎనభై రూపాయలు, ఏం పోయేది ఏం లేదు. అర్థమైందా?
ఎస్.
నాకు తెలిసి ఒక ఫ్యామిలీ బిర్యానీ ప్యాక్ కూడా రాదు. And next starter pack, starter pack నాలుగు వందల ఎనభై రూపాయలు.